అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మరి ఈనాడు కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలు పీపీపీ విధానంలో కాంట్రాక్ట్ పద్ధతిన బయట వ్యక్తులకి అప్పచెప్పడానికి నిర్ణయం తీసుకుంటున్నారు. దానివల్ల మరి పేద బడుగు బలహీన వర్గాల వారు పేదలకు విద్య, మెడికల్ విద్య అందకుండా పోతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భంగా మరి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి కోటి సంతకాల ప్రజా ఉద్యమ కార్యక్రమం మొదలు పెట్టడం జరుగుతుంది. మరి మొన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు లాంచ్ చేయడం జరిగింది. అలాగే రూరల్ మాజీ మంత్రివర్యులు శ్రీ కురసాల కన్నబాబు గారు, అలాగే మరి జిల్లా ఇన్ఛార్జ్ దాడిశెట్టి రాజా గారు ఆదేశాల మేరకు, అలాగే మా మైనార్టీ స్టేట్ రాష్ట్ర అధ్యక్షులు వి ఖాదర్ బాషా, అలాగే మరి state working president Hafeez Khan గారి సూచనలతో మేము మా ముస్లిం సోదరులందరూ కూడా, మైనార్టీలు అందరూ కూడా ఏకదాటిపై నడిచి మరి ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని రేపటి నుంచి మొదలెట్టి పెడుతున్నాం. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హయాంలో ముస్లింలకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం వల్ల మరి పేద విద్యార్థులు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కూడా ఉన్నతమైన విద్య అభ్యసించి వారు ఉన్నతమైన పదవుల్లో ఉండడానికి మరి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అలాగే మరి గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి అన్ని దృష్టిలో ఉంచుకొని పదిహేడు గవర్నమెంట్ కాలేజీలను ఏర్పాటు చేసి అందులో ఏడు కాలేజీలు పూర్తి చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఈనాడు ఈ కూటమి ప్రభుత్వం ఈ ప్రైవేటు పరం చేయడాన్ని, మెడికల్ కాలేజీని ప్రైవేటు పరం చేయడాన్ని, తద్వారా ఆ ప్రభుత్వ కళాశాలలో ఉన్నటువంటి సీట్లు ఏవైతే ఉన్నాయో అవి అమ్ముడుపోయే పరిస్థితి. మరి పేద మధ్యతరగతి కుటుంబాలు వారు మెడికల్ చదివి ఒక డాక్టర్ అయ్యే కళ కళగానే మిగిలిపోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి రాబోయే కాలంలో ఈ మెడికల్ కాలేజీను ప్రైవేట్ పరం చేయడం వల్ల అందులో చేస్తున్నటువంటి పారామెడికల్ సిబ్బంది కానివ్వండి, నర్సులు కానివ్వండి, ఇలాగా ఇతరితర శాఖల్లో ఉన్నటువంటి వారందరూ కూడా ఉద్యోగాలు కోల్పోయే పరిస్థితి. అందుచేత ఈ ఏదైతే ఈ ఉద్దేశం కూటమి ప్రభుత్వం తీసుకుందో అవన్నీ వెనక్కి తీసుకొని మరి మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రభుత్వ ఆధీనంలోనే నడపాలని చెప్పేసి మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం గంగనాపల్లి వద్ద గల గౌసే ఆజం మసీదు వద్ద మరి మా సోదరులందరూ కూడా, మా మైనార్టీ సోదరులందరూ సమక్షంలో చేయడం జరుగుతుంది. మరి అలాగే ఈ సందర్భంగా కోరుకునేది ఏంటంటే, ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం మేము. ఈ మెడికల్ కాలేజీ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రైవేట్ పరంగా చేయకుండా ఓన్లీ ప్రభుత్వ ఆధీనంలో నడిపేలాగా చర్యలు తీసుకోవాలని మేమందరం కలిపి డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ ఉద్యమం ద్వారాగా మరి నవంబరు వరకు కూడా జరిగే ప్రతి నియోజకవర్గంలో కూడా, ప్రతి మండలంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ చేపట్టడానికి మేమందరం కూడా సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
వస్తుంది.
ఫోటో వచ్చా నా పేపర్కు దేనా.